తాజాగా సోషల్ మీడియాలో, మెయిన్ మీడియాలో ఎక్కడ చూసినా konda surekha చేసినటువంటి కామెంట్స్ గురించే వినిపిస్తుంది. ఆమె చేసిన కామెంట్స్ పై ఓవైపు రాజకీయ వర్గాల్లోనే కాకుండా సినీ ఇండస్ట్రీలో కూడా తీవ్రమైన చర్చ సాగుతోంది. ఆమె తెలిసి చేసిందా, తెలియక చేసిందా, లేదంటే స్క్రిప్ట్ ప్రకారమే ఈ కామెంట్స్ చేసిందో తెలియదు, కానీ దానికి ఆమె మాట్లాడిన మాటలు తీవ్రమైన వివాదానికి దారితీశాయి. సినీ ఇండస్ట్రీలోని వ్యక్తుల కుటుంబ వ్యవహారాల గురించి ఆమె రాజకీయాల్లోకి తీసుకువచ్చి మాట్లాడడం మరింత దారుణమైన విషయం. మరి konda surekha స్క్రిప్ట్ ప్రకారం ఇలా చేస్తోందా, లేదంటే ఆమె చేసిన మాటల్లో నిజం ఉందా? నిజం ఉంటే మళ్ళీ క్షమాపణలు ఎందుకు కోరింది? ఆ వివరాలేంటో చూద్దాం. మంత్రి konda surekha ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉంది. అలాంటి ఆమె బాధ్యతారహితమైనటువంటి మాటలు, నిరాధారమైనటువంటి మాటలు మాట్లాడడం చాలా దారుణమని ఎంతో మంది సినీ ప్రముఖులు విమర్శిస్తున్నారు. అయితే konda surekha Nagarjuna మాజీ కోడలు సమంతపై దారుణమైన కామెంట్స్ చేసింది. అంతేకాకుండా చాలా మంది ప్రముఖుల హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేసి కేసీఆర్ లైంగికంగా వేధించారని కూడా మాటలు మాట్లాడింది. ఇలా సురేఖ ఎప్పుడైతే మాట్లాడిందో అప్పటి నుంచి సినీ ఇండస్ట్రీ నుంచి ప్రముఖులంతా స్పందించి ఆమెపై దారుణమైన కామెంట్లు చేశారు. మీ రాజకీయ అవసరాల కోసం ఇలా ఏది పడితే అది మాట్లాడతారా అంటూ ప్రశ్నించారు. దీనిపై వెంటనే స్పందించినటువంటి konda surekha మళ్లీ క్షమాపణలు కోరింది. అయితే ఈ తతంగమంతా ఒక స్క్రిప్ట్ ప్రకారమే నడిచిందని కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో హైడ్రా 6 గ్యారంటీలకు సంబంధించి తీవ్రమైన వ్యతిరేకత వస్తోంది. ఈ వ్యతిరేకతల నుంచి బయటపడాలంటే ప్రజల మనసులను మరో దిక్కు మళ్లించాలి. దీనికోసమే konda surekha ఈ విధమైన కామెంట్లు చేసిందని, ఈ వ్యవహారం తెరపైకి వచ్చి హైడ్రా వ్యతిరేకత అనేది వెనక్కి వచ్చిందని, ప్రస్తుతం ఈ వ్యవహారం గురించే ప్రజల్లో చర్చ జరుగుతోందని, ప్రభుత్వం చేసే తప్పులను పక్కకు తప్పించడానికి ఇలాంటి వ్యవహారాలను స్క్రిప్టు ప్రకారం మంత్రితో చేయించారనే ఒక టాక్ వినిపిస్తోంది. ఒకవేళ స్క్రిప్ట్ ప్రకారం కాకుంటే మంత్రి konda surekha మాట్లాడిన దాంట్లో ఉన్న నిజ నిజాలు బయటపెట్టాలి. లేదంటే ఇది కావాలనే చేసిన విషయంగానే భావించబడుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.